హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. My mentor at doctor PVG Reddy ఛానల్కు మరొకసారి స్వాగతం. మరొక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసేటటువంటి ఈఎస్ఐసి, ఇది ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటాము ఈఎస్ఐసి. ఇందులో 1930 నర్సింగ్ జాబ్లకు సంబంధించినటువంటి నర్సింగ్ ఆఫీసర్ అంటారు, వాటికి సంబంధించినటువంటి 1930 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చింది. దానికి క్వాలిఫికేషన్గా బీఎస్సీ నర్సింగ్ కానీ GNM కానీ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు అర్హులు అని చెప్పి నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఈ నోటిఫికేషను నర్సింగ్ చదివినటువంటి వాళ్ళకు ఒక గొప్ప అవకాశంగా చూడాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్లో వీళ్ళు పనిచేయడానికి, అందులో రాష్ట్రాల వారీగా ఉన్నటువంటి ఖాళీలు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసేటటువంటి ఈ ఈఎస్ఐసి సంబంధించినటువంటి ఆసుపత్రిలో పనిచేయడానికి దరఖాస్తులు కోరుతూ ఉంది. ఇందులో మినిమం ఏజ్ లిమిట్ అనేది 21 సంవత్సరాలు, అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్ అనేది 30 సంవత్సరాలుగా నిర్దేశించారు. అదేవిధంగా రిజర్వ్ కేటగిరీలకు సంబంధించినటువంటి సడలింపులు అనేటటువంటిది డీటెయిల్ నోటిఫికేషన్లో ఆయా కేటగిరీలు వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అందులో సడలింపు అనేటటువంటిది మెన్షన్ చేశారు. Selection Process అనేది వాళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్, అదేవిధంగా interview ఆధారంగా జరుగుతుంది. Pay Scale అనేటటువంటి మొట్టమొదటిగా ఇచ్చేటటువంటి బేసిక్ పే వీళ్ళకు 44,900 నుంచి వీళ్ళకు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మ్యాక్సిమం స్కేల్కి సంబంధించి 1,42,400 రూపాయలుగా నిర్దేశించారు. అంటే ఈ ఉన్నటువంటి ఈ మధ్య బేసిక్లో వీళ్ళకు ప్రైమరీగా ఈ స్కేల్లో ఉండేటటువంటి బేసిక్తో పాటు హెచ్ఆర్ఏ, డిఏ, ఇతర అలవెన్స్లు, అదేవిధంగా కుటుంబానికి సంబంధించినటువంటి మెడికల్కి సంబంధించిన వీళ్ళంతా మెడికల్ దాని కింద వస్తారు కాబట్టి ఈఎస్ఐకి సంబంధించినటువంటి ఈ అన్ని అలవెన్స్లు కూడా వాళ్ళకి అందడానికి ఆస్కారం ఉంటుంది. Application Fee అనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆన్లైన్లో చేయాలి. Application Fee అనేటటువంటి ఎస్సీ ఎస్టీలకు 0 నిల్లుగా చూపించారు. అదర్ క్యాండిడేట్స్కు కేవలం 25 రూపాయలు, 25 రూపాయలతోటి దరఖాస్తు చేసుకొని ఈ ప్రాసెస్లో పాల్గొనాలి. అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ అనేటటువంటిది మార్చి 8న ప్రారంభమైంది. అదేవిధంగా మార్చి 27వ తేదీతోటి ముగుస్తుంది. ఎక్కువ సమయం కూడా లేదు, మార్చి 27వ తేదీ ముగుస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఈ దరఖాస్తు ప్రక్రియ, అదేవిధంగా ఎలా చేసుకోవాలి, ఏమేమి సర్టిఫికేట్లు అవసరము, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఉండే అవకాశం ఉందనే దానికి సంబంధించినటువంటిది పూర్తి సమాచారాన్ని వాళ్ళ యొక్క ESIC www.esic.org.inకి వెళ్ళి ఒక్కసారి కనుక పూర్తి అప్లికేషన్కు సంబంధించినటువంటి ప్రాసెస్ చేసే కంటే ముందు ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చదువుకున్న తర్వాత క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు, ఇందాక మనం బీఎస్సీ నర్సింగ్ ఇట్లా చెప్పుకున్నాం కదా, ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఆల్ the best. నమస్తే.